అందరికీ నమస్కారం అండి. నేను doctor Garlapati Krishnakanth, interventional cardiologist, Sridatta group of hospitals, Narasaraopet. మా హాస్పిటల్ స్థాపించి 9 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆగస్టు 10వ తారీఖున మేము ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ అనే ఒక OCT ఇన్స్ట్రుమెంట్ని మేము ప్రారంభించబోతున్నాం. OCT అంటే ఏంటి అంటే రక్తనాళాల సిటీ స్కాన్, క్లుప్తంగా చెప్పాలంటే. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ ఇన్స్ట్రుమెంట్ అనేది ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిది. ఇది అబాట్ కంపెనీది ఆప్టిస్ నెక్స్ట్ అనే మోడల్ మొట్టమొదటి ఇన్స్టలేషను మన శ్రీదత్త హాస్పిటల్లో జరగటం మనందరికీ గర్వకారణం. ఇదే విధంగా ఈ OCT importance ఏంటి అంటే రక్తనాళం గోడల్లో ఉండే సూక్ష్మమైన కొన్ని కొన్ని ఇరోషన్స్ అంటాము, డిసెక్షన్స్ అంటాము. అంటే వాటిలో ఉండే కొన్ని ఇబ్బందుల్ని, రక్తనాళం గోడల్లో ఉండే ఇబ్బందుల్ని గుర్తించడమే కాకుండా రక్తనాళం గోడని అప్రాప్రియేట్గా మనం స్టడీ చేయడానికి ఉపయోగపడుతుంది, ఏది స్టెంట్ అమరికకు ముందు. అంతేకాకుండా రక్తనాళం యొక్క లెంగ్త్, రక్తనాళం యొక్క పరిస్థితి, దాని గోడలో ఉండే మెటీరియల్, అదే కాకుండా స్టెంట్ లెంగ్త్ ఎంత తీసుకోవచ్చు, ఎంత సైజ్ తీసుకోవచ్చు అనేది కూడా మనకి అప్రాప్రియేట్ డైమెన్షన్ అనేది ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీతో మనం చేయగలుగుతాం. వీటి వలన డెత్ రేట్స్ చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది, కాంప్లికేషన్స్ అనేవి చాలా తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇటువంటి ఇన్స్ట్రుమెంటు మహానగరాల్లోని కార్పొరేట్ హాస్పిటల్స్లోనే ఉండే ఇన్స్ట్రుమెంటు ఇవాళ రోజున మనం నర్సరావుపేటలో ప్రారంభించడం ఈ ప్రాంతానికి అందరికీ గొప్ప సౌకర్యం. దీనివల్ల కాంప్లికేషన్స్ రిస్క్ తగ్గే అవకాశం ఉంటుంది. సో ఇది మేము 9వ వార్షికోత్సవ సందర్భంగా మేము ప్రారంభించబోతున్నాం. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కృష్ణదేవరాయలు గారు, అరవింద్ బాబు గారు వచ్చి ప్రారంభించబోతూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము మా పేషెంట్స్కి, తర్వాత మమ్మల్ని ఇంతకాలం ఆదరించిన పల్నాటి ప్రాంత ప్రజానీకానికి కృతజ్ఞతాపూర్వకంగా ఒక ప్రత్యేక చెకప్ ప్యాకేజీ మేము ఇస్తున్నాం, అందిస్తున్నాం. దీనిలో ECG, lipid profile, blood sugar, 2D echo ఇవన్నీ కూడా 2000 రూపాయలు విలువైన పరీక్షలు బీపీ చెకప్తో సహా, కన్సల్టేషన్తో సహా మేము అందజేస్తూ ఉన్నాం. దీన్ని పల్నాటి ప్రాంత ప్రజానీకం అంతా వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఇది కేవలం 1000 మందికి మాత్రం చేద్దామని నిర్ణయించుకున్నాం, ఎందుకంటే ఎక్కువ నంబర్ అయితే మేము చేయలేం కాబట్టి. అందువల్ల ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో వీలైనంత తొందరగా ఈ కింద లింక్ని మీరు క్లిక్ చేసి మీ డీటెయిల్స్ నమోదు చేసుకొని దీనిలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒకవేళ మీరు ఫోన్ చేయదలుచుకుంటే, ఇది కష్టం అనుకుని ఫోన్ చేయదలుచుకుంటే చేయాల్సిన నంబరు మీకు కింద టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు నమోదు చేసుకోవచ్చు. Thank you.